మహాశివరాత్రిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మార్కండేయ ఆలయంలో భజన క్లబ్బింగ్ ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు సిద్దిపేట పట్టణ 39వ వార్డు బీఆర్ఎస్ నాయకులు నాగరాజు, పద్మశాలి సమాజం జిల్లా అధ్యక్షుడు కాముని రాజేశం తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నేటి యువతకు ఆధ్యాత్మిక చింతన ఎంతో అవసరమన్నారు. చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్లడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని తెలిపారు. శివరాత్రి రోజున సిద్దిపేట మార్కండేయ దేవాలయంలో నిర్వహిస్తున్న భజన క్లబ్బింగ్ కార్యక్రమంలో సిద్దిపేట ప్రాంత భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సమాజం సభ్యులు పలువురు పాల్గొన్నారు.
తేదీ 15/2/26 ఆదివారం రోజు రాత్రి స్థలం మార్కండేయ దేవాలయం ఆవరణలో పెద్ద ఎత్తున భజన కార్యక్రమం 39వ వార్డు ఇన్ఛార్జు మన కౌన్సిలర్ అయినటువంటి దీప్తి నాగరాజు వారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున భజన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎందుకంటే ఈ కార్యక్రమం ఫస్ట్ ఎన్నడూ లేనటువంటి కార్యక్రమం ఈసారి జరుగుతుందంటే వారి గొప్పతనం అని చెప్పి మేము చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనకు ప్రతిసారి శివరాత్రికి ఏ విధంగా అయితే పోస్తారో నీళ్ళు వచ్చి స్వామివారికి, అదేవిధంగా ఈసారి కూడా ఎప్పటికీ ఒక 500 నుండి 1000 వరకు వచ్చేవాళ్ళు ఈసారి పెద్ద ఎత్తున రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం లోపల పెద్దలు చిన్నలు, ఎందుకంటే చిన్నలు వయసు గల పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళు చెడు మార్గంలో పోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కౌన్సిలర్ గారు దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని చెప్పి మేము అందరితోటి మనవి చేస్తాం.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా మన సిద్దిపేటలో మార్కండేయ గుడి దేవాలయ వేదికగా భజన్స్ క్లబ్బింగ్ అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామండి. ముఖ్యంగా ఈ భజన్స్ క్లబ్బింగ్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పూర్వం భజన చేసేటప్పుడు భక్తులు ఆ దేవుని స్మరిస్తూ చప్పట్లు కొడుతూ భజన చేసేవారు. అలా భజనలు కొట్టడం, అలా చప్పట్లు కొట్టడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో చల్లంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మారుతున్న క్రమం ప్రకారము ఈ జనరేషన్కు తగ్గట్టుగా ఈ భజన్స్ క్లబ్బింగ్స్ అని యువత చెడు మార్గాన వెళ్లకుండా ఆ పరమశివుని స్మరిస్తూ పాట పాడుతూ భజన చేస్తూ శివయం పొందాలని ఉద్దేశంతో సిద్దిపేట ప్రజలందరూ ఈ నెల 15వ తేదీ ఆదివారం రోజున మార్కండేయ దేవాలయంకి రాత్రి 9 గంటలకు హైదరాబాద్ భజన మండలిచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కావున దీనికి పద్మశాలి సిద్దిపేట మార్కండేయ దేవాలయ కమిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. సిద్దిపేట ప్రజలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ భజన క్లబ్బింగ్స్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.